హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని ఎల్లప్పుడూ నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? ఈరోజు గుడ్ మార్నింగ్ వీడియో లేట్ అయింది, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగలేదు. ఒక తీరు ఉండదు కదా ఒంట్లో. లేడీస్ డైలీ డైలీ పని చేసుడేనే, ఒక్క నిమిషం కూర్చోకుండా పని చేస్తాం కదా లేడీస్, అందుకనే అప్పుడప్పుడు హెల్త్ బాగుండదు. అందుకే ఈరోజు పిల్లలకు తొందరగా అయ్యే బ్రేక్ఫాస్ట్, లంచ్ కోసం ప్రిపేర్ చేసి అయితే పంపించాను. పిల్లలను పంపించిన తర్వాత ఇక గిన్నెలు ఉంటే గిన్నెలన్నీ తోమిన, తోమేసి ఫ్రెష్ అప్ అయి ప్రేయర్ చేసుకొని అయితే వచ్చిన. నైట్ తోమలే, గిన్నెలన్నీ అట్నే ఉండే. మా అబ్బాయి కొన్ని తోమిండు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసినవి, లంచ్ చేసినవి ఉంటే తోమేసి ఫ్రెష్ అప్ అయి ప్రేయర్ చేసుకుని అయితే వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ పిల్లలకు అదే మిల్ మేకర్ రైస్ పెట్టిన, అదే ఉన్నది. ఇక అదే ఉంటే కొంచెం తింటున్నా. ఇది నిన్నటి చేపల పులుసు. లంచ్ కోసం అయితే అవి కర్రీస్ చాలు. నైట్ కోసం ప్రిపేర్ చేయాలి ఏమన్నా, మధ్యాహ్నం వరకు చేస్తా ఏదన్నా ఉంటే. బాయ్ మరి, మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.